నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని సౌత్ మోపూర్ గ్రామంలో శంకర నేత్రాలయ కంటి వైద్యశాల చెన్నై మరియు కాటంరెడ్డి ప్రసాద్ రెడ్డి, శోభారెడ్డి సౌజన్యంతో ఉచిత కంటి శుక్లం శస్త్రచికిత్స శిబిరాన్ని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గం సౌత్ మోపూర్ గ్రామంలో ఏడు రోజుల పాటు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి చికిత్స అందిస్తున్న శంకర నేత్రాలయ చెన్నై యాజమాన్యానికి, వైద్యులకు మరియు కాటంరెడ్డి ప్రసాద్ రెడ్డి, కాటంరెడ్డి శోభారెడ్డిలకు నెల్లూరు రూరల్ ప్రజల పక్షాన నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని తెలిపారు.
అది మటుకు గుర్తుపెట్టుకోండి.
శంకర్ నేత్రాలయ వారిచే ఉచిత కంటి క్యాంప్ కంటి క్యాంపుని గత పది రోజులుగా నిర్వహించున్నాం. ఈ శంకర్ నేత్రాలయ ఉచిత కంటి క్యాంప్ ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరపాలని ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మండలంలోని సౌత్ మోపూర్లో పెట్టాలా, చాలా పెద్ద గ్రామం, అదేవిధంగా మధ్యతరగతి పేదలు ఉన్న వారి ప్రాంతం, వారందరూ కూడా చూపించుకోవాలంటే చెన్నైకో ఇతర ఇతర నగరాలకు పోవాలంటే కష్టం అవుతుంది. మనం ఏదో ఒకటి సౌత్ మోపూర్ చేయాలా. గత మూడు సార్లుగా ఒకటికి మూడు సార్లు శాసనసభ్యులుగా శ్రీధర్రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో పోటీ చేసినప్పుడు వారి ఇంటి బిడ్డగా ప్రత్యేకంగా సౌత్ మోపూర్ గ్రామం స్వీకరించి సౌత్ మోపూర్లో ఉన్న పార్టీలకు అతీతంగా వేదిక మీద ఉన్న పెద్దలు కానీ మిగతా వారు కానీ పార్టీలకు అతీతంగా వారి ఇంటి బిడ్డగా స్వీకరించి మూడు సార్లు, రెండు సార్లు ఒక పార్టీ నుంచి పోటీ చేసినా మూడోసారి తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసినా మెజార్టీ తగ్గకుండా భారీ మెజార్టీ ఇచ్చిన గ్రామం సౌత్ మోపూర్ గ్రామం. జీవితంలో మర్చిపోలేను, మా సొంత గ్రామం లాగా అనుకునే గ్రామం ఈ గ్రామం. దీనికి ఎంత చేసినా తక్కువే. ఒక పక్కన అభివృద్ధి చేస్తున్నాం, రెండో పక్కన ఈ రోజున్న ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో కానీ సంక్షేమ పథకాలు అందిస్తున్నాం. అదేవిధంగా అభివృద్ధి పనులు చేస్తున్నాం. అభివృద్ధి సంక్షేమమే కాకుండా ఇంకా కూడా ఈ మండలానికి చేయాల్సిన చాలా ఉంది, ప్రత్యేకంగా ఏదైనా చేయాలా అనే ఉద్దేశంతో దీనికి ముందు కూడా శ్రీ నారా లోకేష్ ఆరోగ్య రక్ష అనే కార్యక్రమాన్ని తీసుకుని మిత్రుడు చక్రవర్తి రెడ్డి గారి ఆధ్వర్యంలో కొలకందుకూరు గ్రామంలో కూడా ఒక వైద్య పరీక్ష వైద్యకు దానికి కూడా క్యాంపు కూడా నిర్వహించడం జరిగింది. ప్రత్యేకంగా కంటి పరీక్షలకు సంబంధించి చేయాలనే ఉద్దేశంతో ఆరు నెలల క్రితం సోదరులు అటు శ్రీనివాసరెడ్డి గారు కానీ శ్రీధర్ గారు కానీ కల్లులపాలెం గ్రామం మాకు అత్యంత ఆప్తులు. మాకు కష్టాల్లో కూడా వారికి ఎన్ని ఒత్తిళ్లున్నా వారి బంధువులందరూ వేరే పార్టీలో ఉండి ఒత్తిళ్లు తెచ్చినా లొంగకుండా మా వెంబడి నడిచిన కల్లులపాలెంకి సంబంధించిన శ్రీనివాసరెడ్డి గారు కానీ సురేందర్ రెడ్డి గారు కానీ వారిని సంప్రదించినప్పుడు తప్పకుండా మనం శంకర్ నేత్రాలతో మాట్లాడి చేద్దామని చెప్పడం జరిగింది. వారికి కూడా చాలా ఎక్కువ శంకర్ నేత్రాలయం వారికి క్యాంపుల మీద ప్రతి దగ్గర నుంచి కూడా వారికి ఒత్తిడి ఉంటుంది. అయినా ప్రత్యేకంగా టైం తీసుకుని పది రోజుల పాటు ఇక్కడ పెట్టాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకున్నాం. నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. అత్యంత అద్భుతమైన స్పందన. వారు కూడా ఇప్పుడే చెప్పారు, అన్న మేము చాలా క్యాంపులు పెట్టాం, దాదాపు నూట ముప్పై ఎనిమిది క్యాంపులు పెట్టాం, ఇది నూట ముప్పై తొమ్మిదో క్యాంపు. ఈ క్యాంపులో వచ్చినంత స్పందన మాకు ఇంతకు మునుపు ఎప్పుడు రాలేదు. చాలా మంది వచ్చినారు, దాదాపు ఏడు వందల నలభై మంది చూపించుకోవడానికి వచ్చినారు. నూట ముప్పై ఐదు మందికి కంటి ఆపరేషన్లు చేయడం జరిగింది. ఇంకా నూట నలభై ఐదు మందికి చెన్నైకి పోవాలి, వారికి సంబంధించిన ట్రాన్స్పోర్ట్ ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఇంత బాగా జరగడానికి దీనికి సంబంధించి ప్రత్యేకంగా మనం ఏదైనా ఒక మంచి పని మన గురించి చేసినప్పుడు ప్రతి ఒక్కరి పేరు కూడా చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈ కార్యక్రమానికి దాతలు కాటంరెడ్డి ప్రసాద్ రెడ్డి గారు, వారి సతీమణి శోభారెడ్డి, వీరిద్దరు కూడా అమెరికాలో ఉంటారు. కానీ వారికి ప్రత్యేకమైన అభిమానం, ఇటువంటివన్నీ కూడా వాళ్ళు స్పాన్సర్ చేస్తూ జరిపిస్తున్నారు. అదేవిధంగా కాటంరెడ్డి ఆనంద్ కుమార్ రెడ్డి గారు కానీ కాటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వీరు కూడా చొరవ తీసుకొని ఈ కార్యక్రమం ఇంత బాగా అయ్యేదానికి వారు కూడా సహకరించారు. ఇంకా ఇంత పెద్ద ఎత్తున జరగడానికి సహకారం అందించిన వారు కాటంరెడ్డి ఆనంద్ కుమార్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా కాటంరెడ్డి శ్రీధర్ గారు, చెన్నారెడ్డి సురేందర్ రెడ్డి గారు, చెన్నారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ముఖ్యంగా అంటే కూడా మొదటి నుంచి కోఆర్డినేట్ చేస్తున్న మిత్రుడు నారా లోకేష్, ఆరోగ్య రక్ష కన్వీనర్ దాట్ల చక్రవర్తి రెడ్డి గారు, స్థానికంగా ఉన్న పార్టీలకు అతీతంగా ఉన్న అందరు నాయకులు దసన్న గారు కానీ, నరసన్న గారు, ప్రదీపు, శేఖరు, మిగతా పేర్లు చెప్పుకుంటా పోతే సౌత్ మోపూర్లో మా సొంత గ్రామం కాబట్టి దాదాపు నూట యాభై మంది ఉంటారు. అందరి నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా వారి సొంతదిగా భావించి ప్రతి ఒక్కరు కూడా చెప్పి కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా వారిని రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. నా సౌత్ మోపూర్లో పెట్టాం, ఈ పద్నాలుగు గ్రామాలు కూడా వీళ్ళంతా కవర్ చేయగలిగాం, మాకు ఇంకొక మూడు క్యాంపులు కావాలని కూడా కోరాం. నగరంలో రెండు క్యాంపులు, ఆ పక్కున్న నాలుగు గ్రామాల్లో క్యాంపు కూడా కావాలని కొంచెం టైం తీసుకొని దాన్ని కూడా చేస్తారనే నమ్మకం ఉంది. ఎందుకంటే రాజకీయాల్లో రాజకీయాల్లో ఉన్నవారు ప్రభుత్వం చేసే సంక్షేమ పథకాలు, ప్రభుత్వం చేసే అభివృద్ధి పనులే కాకుండా ఇంకా కూడా మనం ప్రజలకు చేయాలా, ప్రజలకు సేవ చేయాలా, ఇంకేదన్నా వైద్యానికి సంబంధించి కానీ ఉద్యోగాలకు సంబంధించి జాబ్ మేళాలు కానీ ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గం మాకు వ్యక్తిగతంగా అటు శ్రీరెడ్డి గారికి కానీ నాకు కానీ మా తల్లి జన్మనిస్తే నెల్లూరు రూరల్ నియోజకవర్గం రాజకీయ పునర్జన్మనిచ్చింది. జీవితంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని మా శక్తి మేరకు మాకు ఊపిరి ఉన్నంత వరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల క్షేమం కొరకు, సంక్షేమం కొరకు ఎవరితోనైనా ఎంత దూరమైనా పోరాడేదానికి సిద్ధంగా ఉంటామని మీ ద్వారా తెలియజేస్తూ, ఆ పోరాటంలో భాగంగానే గత ప్రభుత్వంలో మేము అనుకున్న కార్యక్రమాలు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకు చేయలేకపోనే పోయామనే బాధతోనే పదహారు నెలల ముందు కూడా పార్టీ వదిలి వచ్చి ఈరోజు ఈ ఈ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఇప్పటికే ఎన్నో అభివృద్ధి పనులు చేశాం, ఇంకా కూడా చేయాల్సి ఉన్నాయి. తప్పకుండా రాబో రోజుల్లో చేస్తామని తెలియజేస్తూ, ఏదేమైనా ఇంకా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకు ఏ అవసరం ఉన్నా, నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకు ఏ అవసరం ఉన్నా మీ ఇంటి బిడ్డగా శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు మా శక్తి మేరకు, మా శక్తి ఉన్నంత వరకు, మా చేతిలో ఉన్నంత వరకు తప్పకుండా పార్టీలకు అతీతంగా, మరొకసారి చెప్తున్నాం, ఎలక్షన్ల వరకే పార్టీలు, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలు పార్టీలకు అతీతంగా అర్హులైన అందరికీ ఇప్పించే విధంగా అభివృద్ధి పరంగా కానీ ఇంకా ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి మేమంతా మేము ముందుంటామని.
ఈ గ్రామానికి నలభై సంవత్సరాలు వరుసగా సర్పంచ్గా ఉన్నాను. నా పీరియడ్లో ఈ హై స్కూల్లో ఇటువంటి కళ్ళు ఆపరేషన్ చేసే కార్యక్రమాన్ని నిర్వహించాము. పదహారు మందికి ఆపరేషన్లు ఈ హై స్కూల్లోనే చేసి అప్పుడు అందరికీ కూడా వసతులన్నీ కూడా ఏర్పాటు చేశాము. వాళ్ళకి భోజనాలు, వాళ్ళకి వాళ్ళతో కూడా ఉండేటువంటి మనిషికి భోజనాలు అన్నీ కూడా సమకూర్చి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. కానీ ఈ దినము దాదాపు వారం రోజులుగా ఈ సౌత్మాపూర్ గ్రామంలో మహత్తరమైనటువంటి ఈ కంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలకి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇది మహత్తరమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం చిన్నది కాదు, అయినా నూట ముప్పై ఐదు మందికి ఆపరేషన్లు చేసేటువంటి కార్యక్రమాన్ని చేసినారు అంటే ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు.
రెడ్డి ప్రసాద్ రెడ్డి గారు, శోభారాణి గారు, మా సేదరెడ్డి గారు మా గ్రామం కాబట్టి నేను వాళ్ళని కోరుకున్నా. రెండు డేట్లు, మూడో డేట్ ఇచ్చారు, అన్నకి చెప్పాను. దాన్ని మన చక్రవర్ధన్ రెడ్డి గారికి అప్పచెప్పారు. ఆయన చాలా గొప్పగా మాకు ఇక్కడ లోకల్ సపోర్ట్ ప్రదీప్, శేఖర్ అందరూ చాలా బాగా చేశారు. స్కూల్ యాజమాన్యం కూడా చాలా బాగా చేశారు. మాకు అందరికీ వాళ్ళకందరికీ ధన్యవాదాలు. ముందు మా గిరన్నకి ఈ క్యాంపు తెచ్చిన దానికి ఈయన ఒక్కడికే, ఎందుకంటే ఈ క్యాంపు తెచ్చాడు.
నా రాజకీయ చరిత్రలో ఇంతవరకు ఇటువంటి కంటి ఆపరేషన్స్ క్యాంప్ నేను చూడలేదు. దీనికి సహకారం అందించినటువంటి మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ఊర్లో పెట్టమని మాకు ఫస్ట్ చెప్పినటువంటి వ్యక్తి ఎమ్మెల్యే. వాళ్ళతో మాట్లాడి, ప్రదీప్ మీ ఊర్లో క్యాంప్ పెట్టిస్తున్నాం, దీన్ని చేయి జయప్రదం చేయవలసిన బాధ్యత మీకే అని చెప్పి ఫస్ట్ మమ్మల్ని పిలిచి మాట్లాడడం జరిగింది. ఈరోజు ఈ ఊర్లో నూట ముప్పై ఐదు ఆపరేషన్లు, ఇదే ఫస్ట్ క్యాంపు. వీళ్ళు చేసే క్యాంపుల్లో ఇదే ఫస్ట్ నూట ముప్పై ఐదు ఆపరేషన్లు జరగడం చిన్న విషయం కాదు. ఇక్కడ చేయించుకున్నారు అందరూ, మీరందరూ సంతోషంగా ఉన్నారా? అదే విధంగా నూట నలభై ఐదు ఆపరేషన్ చెన్నైకి రాశారు. అక్కడ కూడా ఫ్రీయే, కాకపోతే మనం పోవడం రావడమే కానీ అక్కడ కూడా ఫ్రీ ఫ్రీయే. ఇటువంటి అవకాశం మనకి ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి, ఇటువంటి అవకాశం మీ అందరికి కూడా ఈ కాటంరెడ్డి ప్రసాద్ ప్రసాద్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన శాసనసభ్యులు సీతారన్నకి, కోటంరెడ్డి గిరన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.